Jaganmohan Reddy గారిని అత్యాశకు గురయ్యి ప్రజలు మోసం చేస్తే ఒక అరకు పాడేరులోని ప్రజలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకుని ప్రేమించారు. అందుకు ముందుగా అరకు పాడేరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులతో పాటు ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మన నాయకుడు మాట ఇస్తే మడమ తప్పడనేటువంటి గర్వంగా చెప్పుకున్నాం. ఆ ఇచ్చిన మాట కోసమే, పాదయాత్రలో ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట కోసమే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి పేదవాడికి కూడా న్యాయం జరగాలన్న ఆలోచనతో ఆ రోజు శాచురేషన్ పద్ధతుల్లో ప్రతి ఒక్కరికి కూడా, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మన పార్టీ నాయకులతో సంబంధం లేకుండా, జడ్పీటీసీలతో సంబంధం లేకుండా, ఎంపీపీలతో సంబంధం లేకుండా, స్థానిక నాయకత్వంతో సంబంధం లేకుండా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ నా మనిషిని నమ్మి ప్రతి పేదవాడికి న్యాయం జరగాలన్న ఆలోచనతో వారికి అందరికీ అనేక పథకాలు, 2,76,000 కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా పేద ప్రజానీకానికి ఒక రూపాయి కూడా అవినీతి లేకుండా అందించిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ప్రజలు వారు ప్రతిపక్ష పార్టీ, ఆ రోజు ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పత్రికా యాజమాన్యంలో వస్తున్నటువంటి తప్పుడు వార్తల్ని, తప్పుడు కథనాలకి, ముఖ్యంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5, ABN channel చేసినటువంటి విష ప్రచారానికి ప్రజలు కొద్దిగా ఆశకు గురయ్యారు. అదేవిధంగా కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ వచ్చిన తర్వాత అధికారులు, మన ప్రభుత్వాన్ని అధికారులు పరిపాలించారు తప్ప పార్టీ నాయకులు పరిపాలించిన సందర్భం లేదు. దానివల్ల ప్రజలకి నాయకులకి కూడా కొంచెం గ్యాప్ వచ్చింది. మనం చేసిన పథకాలు మన పక్కింటికి ఏ పథకం వచ్చిందో మనకు తెలియదు. ఆ ఊరు ఎంపీటీసీకో జడ్పీటీసీకో పక్కింటికి ఏ వచ్చిందో కూడా మనకు తెలియదు. రేపు వాడేమనుకుంటే నాకు వీళ్ళు ఇచ్చారంటే నాకు ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు అనే భావన కూడా వాళ్ళు దూరం అయిపోయారు. ఈ రోజు వారికి అర్థమైంది, అయ్యో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించుకున్నాం, చేతిలో మనం తప్పు చేసాం, మన ప్రతి ఒక్కరికి సంవత్సరానికి 1,00,000 నుంచి 1,50,000 అనేక కార్యక్రమాలు ఈరోజు ఇబ్బంది, ముఖ్యంగా పేద ప్రజానీకానం ఇబ్బంది పడుతుంది. ఈరోజు ప్రజలు గమనించారు. కానీ మనం ఓడిపోయినప్పుడు కూడా ఒక రాజకీయ పార్టీగా, ఒక ప్రతిపక్ష నాయకుడిగా, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా ప్రజల పక్షాన్ని నిలబడాల్సిన బాధ్యత మనకుంది.
ప్రజలు మోసపోయారు. మోసపోయిన ప్రజల పక్షాన మనం నిలబడాల్సిన అవసరం ఉంది. మోసపోయిన ప్రజల పక్షాన వాళ్ళ హక్కులు కాపాడడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి అండగా నిలబడాలన్న ఆలోచనతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమాన్ని రూపొందించారు. వెన్నుపోటు దినం. వెన్నుపోటు అనేది చంద్రబాబు నాయుడు గారికి పెట్టింది పేరు. మరి చంద్రబాబు నాయుడు గారు పెట్టింది పేరు వెన్నుపోటు. ఆయన రాజకీయాలకు ముఖ్యమంత్రి అయ్యిందే వెన్నుపోటు ద్వారా ముఖ్యమంత్రి అయ్యారు. ఆ రోజు రామారావు గారిని వెన్నుపోటు పొడిచారు, ఈ రోజు ఏమో ప్రజలను వెన్నుపోటు పొడిచారు.